ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలన అదేవిధంగా ఎంపీపీ, జడ్పీటీసీ వారికి హాజరు కావడం అనేది జరిగింది. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వం ఏదైతే గతంలో ఆరు గ్యారెంటీ గురించి చెప్పిందో ఆ ఆరు గ్యారెంటీ అమలులో భాగంగా ఈరోజు ప్రభుత్వాన్ని మీ దగ్గరికి పంపించడం అనేది జరిగింది. మీ అందరికి కూడా అనేక రకాల సందేహాలు ఉన్నాయి. మరి ఈ ఆరు రోజులనే ఈ కార్యక్రమం ఉంటుందా, తదనంతరం ఉండదా అనేది మీకు సందేహం ఉంటుంది. ఈ ఆరు రోజులు కాదు, కంటిన్యూగా యథావిధిగా ఈ కార్యక్రమాన్ని సాగుతుంది. ఈ ఆరు రోజులు అంటే ఆరు తారీఖు ప్రతి మున్సిపాలిటీ ఏరియాలో కావచ్చు, అన్ని చోట్ల కూడా వాళ్ళు వచ్చి స్వయంగా అప్లికేషన్ తీసుకుంటారు. ఆరు తారీఖు తర్వాత ఎవరైతే మిస్ అయిన వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా సరే వాళ్ళందరూ కూడా మీ గ్రామ పంచాయతీలో పంచాయత్ సెక్రటరీ కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీ అయితే కమిషనర్ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఎంపీఓ గారు కావచ్చు, ఆరు తారీఖు తర్వాత కూడా మీ యొక్క అప్లికేషన్లు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది కేవలం ఆరు తారీఖు వరకు అవుతుంది, తర్వాత మనం ఇస్తామా ఇది చూడలేదు అనేది సందేహం ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. ఇది నిరంతర ప్రక్రియ. సమస్య అనేవాడు కేవలం కేవలం ఈ ఆరు రోజులు చూస్తేనే సమస్య అనేది పరిష్కారం కాదు. సమస్యల పరిష్కారం అయిన కొద్దీ ఇంకా కొత్త సమస్యలు పుట్టుకొస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ అప్లికేషన్ అనేది కూడా నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. దానికి ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. కాబట్టి సోదరులారా, ఆ రోజులు మేము ఏమైతే అనుకున్నామో ఆరు గ్యారంటీల్లో మేము తప్పకుండా వంద రోజుల లోపల అమలు చేస్తామని చెప్పినాం. కానీ తొమ్మిది తారీఖు నాడు అన్ని కూడా అమలు చేస్తున్నాం. ఏ రోజు కూడా మేము మాట్లాడలే, చెప్పలేదు.
మీరందరూ కొద్దిగా సైలెన్స్ ఉండండి అమ్మా. రెండు రోజుల ముందే సంతకం చేశాం. అదేవిధంగా తొమ్మిది నాడు మన ప్రియతమ నాయకురాలు తెలంగాణ ప్రదాత సోనియమ్మ జన్మదినం రోజున మేము ఇచ్చినటువంటి హామీలలో ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు తొమ్మిది తారీఖు నాడు అమలు చేయడం అనేది జరిగింది. మిగతా అనే అంశాలు వృద్ధులకు నాలుగు వేల పెన్షన్, మహాలక్ష్మి కింద ఇరవై ఐదు వందల రూపాయలు చాలా రకాలుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి, మరి గౌరవ మంత్రులను ఉద్దేశించి, సంబంధిత మంత్రులను ఉద్దేశించి అనేక రకాలుగా సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. అది మంచిది కాదు. మేము ఏ రోజు కూడా తొమ్మిది తారీఖు నాడు అన్ని కూడా అమలు చేస్తామని చెప్పలే. మేము మొట్టమొదటి సంతకం పెడతాం, వంద రోజులు అమలు చేస్తామని చెప్పినాం. తప్పకుండా వంద రోజుల లోపల మేము చెప్పినట్టు గ్యారంటీల మీద నూటికి నూరు శాతం అమలు చేసే బాధ్యత మాది. నిజంగానే మిగులు బడ్జెట్ ఉండుంటే మేము ఆ తొమ్మిది తారీఖు నాడు లేకపోతే తొమ్మిది తారీఖు రోజే మేము సంతకాలు పెట్టేవాళ్ళం. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. మిగిలిన బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఈరోజు అప్పుల కుప్పగా మారింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఆలోచనతోటే మరి ధర్నా చౌక్ని కూడా ఎత్తివేసి స్వచ్ఛందంగా ధర్నాలు చేసే వెసులుబాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉన్నటువంటి అంశాలను కూడా ఎత్తివేయడం అనేది జరిగింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకలు ఉంటేనే ప్రజా సమస్యలు ఏంటి ప్రభుత్వాలకు తెలుస్తాయి. ప్రభుత్వాలకు తెలిసినప్పుడే ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. కానీ మేము అధికారుల గొంతుల్ని కానీ, ఉద్యమకారుల గొంతుల్ని కానీ, రైతులు, కర్షకులు, కార్మికుల గొంతుల్ని కానీ నొక్కిపెట్టే ప్రభుత్వం ఇది కాదు. గొంతెత్తి మాట్లాడి ప్రశ్నించాలి. ప్రశ్న మీరు అప్లికేషన్లు ఇవ్వండి. కాబట్టి చెప్తా విను. కాబట్టి మీరు కోరుకునేది ఏదైతుందో తప్పకుండా ప్రజాప్రభుత్వం ఏర్పడింది. స్వచ్ఛందంగా మేము పాలకులం కాదు, మేము సేవకులం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను కూడా ఒక సేవకుడిగా మీ దగ్గరికి వచ్చా తప్ప నేను పాలకుడిగా కాదు. కాబట్టి మేము సేవ చేయడానికి మేము ఈ రాజకీయాలకు వచ్చాం. తప్పకుండా మీకు ఏం సేవ చేయాలో మీరు లిఖితపూర్వకంగా ఇవ్వండి. మీరు నన్ను అందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపించారు. ఒక పేదవాడిని, బీదవాడిని మరి నన్ను అసెంబ్లీకి పంపించారు. పేదవాళ్ళ సమస్యలు ఏంటో నాకు బాగా తెలుసు, ఈ ప్రాంత సమస్యలు ఏంటో నాకు బాగా తెలుసు. అతి చిన్న వయసులో నన్ను అసెంబ్లీకి పంపించారు. నేను బతుకున్నంత వరకు కూడా మీలాంటి పేదవాళ్ళ కోసం సేవ చేస్తా. తప్పకుండా మీరు రాత్రి అయినా పగలైనా ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు. తప్పకుండా మీ అందరి కోసం స్పందించడానికి నేనున్నా.
చాలా మంది అనుకుంటారు, కాదు ఖానాపూర్లోనే ఉండాలి కదా, నేను ఖానాపూర్లోనే ఉంటా, అదేవిధంగా ఉట్నూరులో కూడా ఉంటా, జనగాంలో కూడా ఉంటా. ఖానాపూర్ నియోజకవర్గం అంటేనే మూడు జిల్లాలకు అనుసంధానం. నాకు ముగ్గురు కలెక్టర్లు, ముగ్గురు ఎస్పీలు, మూడు ప్రాంతాలు, మూడు ప్రాంతాలు మూడు రకమైన సమస్యలు ఉన్నాయి. అటుపోతే టైగర్ జోన్, అటుపోతే ఏజెన్సీ, ఇటుపోతే సదర్మాట్, కడెం కెనాల్, ఇవన్నీ కూడా ప్రతి ఏరియా వైజ్గా మూడు రకాల సమస్యలు ఉన్నాయి. మూడు రకాలుగా మూడు అధికారులు ఉన్నారు. కాబట్టి నేను మీ సమస్యకు పరిష్కార మార్గం మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటా. కాబట్టి సోదరుడు అడిగిండు రైతు బంధు ఏమైంది, రైతు బంధు దాని మీద కూడా చాలా రకాలుగా మాట్లాడుతుండ్రు.